హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి పారండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము స్ట్రీట్ డాగ్స్కి అయితే ఫుడ్ అందించేకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కానీ అవి ఎందుకో దగ్గరికి రావడానికి అనుమానపడుతున్నాయి అవి ఎందుకో, ఎందుకంటే ఎవరో బాగా వాళ్ళని చితకబాదినట్టున్నారు ఎవరో పాపం గబ్బున కొడుకులు, కాలు ఇరగదీసినారు దానికి ఒకటి పాపము పాపం కుంటుతా ఉంది అది రాళ్ళ దగ్గరికి ఎందుకో పాపం అవి అది అనుమాన పడుతుంటాయి అవి. ఫుడ్ ఉన్నా కూడా రాలేదంటే అవి అంత అనుమానం దానికి. అంటే ఇంతకుముందు ఎవరో దీనిని బాగా సావదుకుంటున్నట్టున్నారు పాపం గబ్బున కొడుకులు. దయచేసి ఇలాంటి పనులు చేయొద్దండి, కుక్కలకు రాళ్ళతో కొట్టేది ఇలాంటివి. ఎందుకు పొట్టకూటి కోసం అవి ఉంటాయి. అప్పుడప్పుడు ఇవి కూడా మనుషుల మీద ఊరు ఊరికనే దాడి చేస్తుంటాయి. నా మీద కూడా చాలాసార్లు కరిసేకి వచ్చినాయి. నైట్ డ్యూటీకి పోయి వస్తుంటే నైట్ వచ్చినాయి. కాకపోతే మనం కట్టి తీసుకొని రెండు కట్టి పట్టుకుంటే నైట్ టైం అంత ఏమనవు. నైట్ టైమ్స్ మాత్రం స్ట్రీట్ డాగ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి దీనిలో మూడ్ ఎట్లుంటుందో తెలియదు అనమాట. మనం ఇంట్లో పెంచుకునే కుక్కలు, మనం పల్లెటూరు కుక్కలు అయితే ఒకలా ఉంటాయి. ఈ టౌన్లో కుక్కల్ని నమ్మేకి లేదు. ఇవి మంచిగా ఉంటాయి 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 ఎప్పుడు ఎటేస్తాయో తెలియదు. ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి. పల్లెటూరు కుక్కలు అయితే అంతేం ఉండదు. ఈ టౌన్లో కుక్కల్ని నమ్మకూడదు తొందరగా. ఇప్పుడు ఫుడ్ పెట్టినా కదా, ఇక మళ్ళీ నైట్ నైట్ డ్యూటీ వచ్చేటప్పుడు రోడ్డు మీద నన్నే మరిగేకి వస్తాయి ఇవి అట్లా అనమాట. అంటే దానికి తెలియదో లేకపోతే నోరు లేని మూగజీవాలు కాబట్టి నో ఇష్యూ. కాకపోతే మన జాగ్రత్తల్లో మనం ఉండాల. నైట్ టైమ్స్ రోడ్ల మీద ఉండేటప్పుడు చిన్న కట్టన్నా పెట్టుకొని బయటికి రావాల, అదనమాట. దయచేసి ఎవరు అవంటే తెలియక మనల్ని కరిచినా కానీ మనమంటూ ఆలోచించే శక్తి ఉంది కాబట్టి మనము ఆలోచించే వాటి పట్ల నిర్ణయం అనేది తీసుకోవాలన్నమాట. అయితే ఫుడ్ పెడుతున్నా ఇప్పటికేం బాగా ఫ్రెండ్లీగానే ఉన్నాయి కొన్ని పాపం, నో ఇష్యూ. కాకపోతే అయినా ఎందుకు భయపడుతున్నాయి పాపం, ఎవరో కాలు మీద కొట్టినట్టున్నారు, అదే బండి మీద ఎక్కించినారు ఏమో తెలియదు. బిర్యానీ తినేసినాయి. ఓకే ఫ్రెండ్స్, తినేసినాయి. ఇంకా మేము పోతున్నాం. నైట్ టైమ్స్ రోడ్ల మీద చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కుక్కలకి ఫుడ్ అందిస్తే అందించండి, లేదంటే లేదు. కానీ దయచేసి హార్మ్ మాత్రం చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.